Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. ఐ లవ్ యు హామేషా పార్ట్ సెవెంటీ ఫోర్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దామా friends? Night eight ఓ clock నిద్రలేస్తుంది సిరి. అప్పటికి తన తలనొప్పి పూర్తిగా తగ్గిపోతుంది. ఫేస్ వాష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఫ్రెష్గా ఫీల్ అవుతుంది. వెంటనే డుగ్గుని కలుస్తుంది. తను డిన్నర్ చేస్తూ ఉంటాడు. కాసేపు డుగ్గుతో మాట్లాడి దేవుని వెతుక్కుంటే గార్డెన్లోకి వస్తుంది సిరి. తన చుట్టూ ఒక పది మంది ఉన్నారు. బిజినెస్ గురించి మాట్లాడుతున్నారు అనుకుంటా. అందరికీ ఏదో సజెస్ట్ చేస్తున్నాడు. నన్ను చూడగానే నవ్వుతూ లేచి నిల్చున్నాడు అర్జున్. రెండు నిమిషాల్లో అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోయారు. సారీ డిస్టర్బ్ చేశానా అన్నాను వెళ్ళి. నో, నీకోసమే చూ ఎదురు చూస్తున్నాను. ఎలా ఉంది ఇప్పుడు అని అడిగాడు అర్జున్. హెడేక్ చాలా వరకు తగ్గింది, కాస్త రిలీఫ్గా అనిపిస్తుంది అంటుంది సిరి. ఓకే, డిన్నర్ టైం అయింది కదా, పదండి డిన్నర్ చేసి మెడిసిన్ వేసుకుందురు కానీ అన్నాడు అర్జున్. నో, నాకు ఆకలిగా లేదు, ఇంట్లోనే ఉంటే బోరు కొడుతుంది, బయటికి వెళ్దామా అడిగింది సిరి. ఎందుకు, నన్ను పోలీసులకు పట్టించే ప్లాన్ ఏమైనా చేశారా అన్నాడు నవ్వుతూ అర్జున్. నో, మిమ్మల్ని పోలీసులకు పట్టిస్తే నాకు ఇంత మంచి ఫ్రెండ్ ఎక్కడి నుంచి దొరుకుతాడు అంది Siri. Thank you, thank you so much. ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు. మీ ఇష్టం అంది సిరి. ఓకే, ఇక్కడ దగ్గరలో ఒక రెస్టారెంట్ ఉంది, అక్కడికి వెళ్దాం అన్నాడు. ఓకే అంది సిరి హ్యాపీగా. కార్ డ్రైవర్కి కాల్ చేయగానే కార్లో వద్దు ప్లీజ్ ప్లీజ్ అంది. బైక్? నో, గాలి చాలా తగులుతుంది మీకు, అది మీ హెల్త్కి మంచిది కాదు అన్నాడు అర్జున్ సీరియస్గా. ఫేస్ మార్చుకుంది సిరి. తను పాత సిరిలా కనిపించింది ఒక క్షణం దేవ్కి. మరొకసారి నవ్వుకుంటూ సరే సరే ఒక్క నిమిషం అంటూ తన కోట్ తెప్పించి స్కార్ఫ్తో తన హెడ్ని ఫుల్గా కవర్ చేశాడు. బైక్ పై బయలుదేరారు ఇద్దరు. దూరంగా ఉన్న వాళ్ళని ఒక వెహికల్ ఫాలో అయ్యింది సెక్యూరిటీ కోసం. హైకోర్టు ఏర్పాటు చేసిన ఒక బృందం మలిక్ హాస్పిటల్ని విజిట్ చేస్తుంది. టూ ఇయర్స్గా ఎవరెవరికి అడ్మిట్, ఎలాంటి కేసెస్ వచ్చాయి, ఎలాంటి ట్రీట్మెంట్ జరిగింది, వాళ్ళందరూ ఎలా ఉన్నారు, ఒక్కో పేషెంట్ ఫ్యామిలీని అడిగి కన్ఫర్మ్ చేసుకుంటున్నారు.
అలాగే స్టాఫ్ని కూడా ఇంట్రాగేషన్ చేస్తున్నారు. అంతా బాగానే జరిగింది. ఒక ముగ్గురు పేషెంట్స్ దగ్గరికి వచ్చేసరికి మల్లిక్కి తలనొప్పి వచ్చేసింది. ఒక యాక్సిడెంట్ జరిగి ఇద్దరు చనిపోయారు. వాళ్ళు లేబర్స్, పైగా వాళ్ళ అడ్రస్ సరిగ్గా లేదు. వాళ్ళ దగ్గర డబ్బు లేని కారణంగా శవాలను అప్పగించేశాడు. కానీ పూర్తి వివరాలు కూడా రికార్డులో లేదు. ఇక నిత్య అనే అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగాడు. ఇక్కడే ఢిల్లీ అని చెప్పాడు మల్లిక్. తన ఫ్యామిలీ గురించి అని అడిగాడు. ఆదిల్ బన్సీవాలా సన్ ఆఫ్ ముకేష్ బన్సీవాలా అని చెప్పాడు. అంటే ముఖేష్ బన్సీవాలాకి డాటరా ఆమె? తనకి వాళ్ళకు మధ్య రిలేషన్ ఏంటి అని అడిగాడు officer. Really I don't know, but Adil Bansiwala తన ఫినాన్సీ అని చెప్పాడు అని నెమ్మదిగా చెప్తాడు మలిక్. ఆదిల్ మీరు మంచి ఫ్రెండ్స్ అనగా విన్నాం అన్నాడు ఆఫీసర్. నో, అంటే పరిచయం ఉంది, కామన్ ఫ్రెండ్ ద్వారా పరిచయం, సో ఈ ట్రీట్మెంట్ టైంలో క్లోజ్ అయ్యాం అన్నాడు మలిక్. అవునా, మరి మా దగ్గర ఇన్ఫర్మేషన్ వేరేలా ఉంది. మీ ఫ్రెండ్షిప్ చాలా సంవత్సరాల నుంచి ఉంది అని, ఎవరినో ఎక్కడి నుంచో చాపర్లో తీసుకున్నారని, ఆ తర్వాత మీ ల్యాబ్లో ఏదో ఎక్స్పెరిమెంట్ జరిగిందని, అమ్మాయి పేరు కూడా నిత్య కాదని చాలా విషయాలు తెలిసాయి మాకు. పక్కా ఇన్ఫర్మేషన్తో ఇక్కడికి వచ్చాం. ఇందులో నిజానిజాలు మీ నోటితో చెప్తే మీ ఫ్యూచర్కి మంచిది. కాదు ఇలాగే దాస్తాను అన్ని అబద్ధాలు చెప్తే లైఫ్ లాంగ్ జైల్లో ఉండాల్సి వస్తుంది. సో డిసిజన్ యువర్స్ అన్నాడు ఆ అధికారి. ఆ మాటలు వినగానే మల్లిక్కి చెమటలు పట్టేశాయి. ఏం జరగకూడదు అనుకున్నాడో అదే జరుగుతుంది. పూర్తి వివరాలు బయట పెడితే ఇక తను సేఫ్గా ఉంటాడు. లేకపోతే ఇన్ని రోజుల నుంచి సంపాదించుకున్న పేరు ప్రతిష్ట మంటలో కలుస్తాయి. దాంతోపాటు జీవితమంతా జైల్లో ఉండాలా? అంతకంటే చావడం బెటర్. నో అని అన్నీ అర్థమయ్యేలా నోరు విప్పాడు మలిక్. వచ్చిన వాళ్ళు రికార్డింగ్ చేసుకున్నారు అతని వాయిస్ అండ్ వీడియో కూడా. Jayadev group of company C E O Arjun Dev Rajput హైకోర్టుకి పిటిషన్ దాఖలు చేశాడు. దీనిపై విచారణ కోసం సిబిఐకి అప్పగించాలని. ఈ విషయం తెలుసుకున్న హైకోర్టు వెంటనే అనురాధ ఇంటిని సెర్చ్ చేయమని, అలాగే డాక్టర్ మలిక్ని కస్టడీలోకి తీసుకోవాలని డిపార్ట్మెంట్ ఆదేశించింది. ఆదిల్ జర్మనీ నుంచి ఇక్కడికి రావడానికి కావాల్సిన ఏర్పాట్లు చేయమని విదేశాంగ మంత్రికి ఆదేశించింది. హైకోర్టు ఈ కేసుని ఇన్వెస్టిగేషన్కి సిఐబిని రంగంలోకి దింపింది. ఈ విషయం మీడియాకి లీక్ అవ్వగానే అనురాధ ఇంటిని చుట్టుముట్టారు. మీడియా ముందు నోరు విప్పలేదు కానీ సిఐబి వెంట మాత్రం నడిచి వెళ్ళింది అనురాధ. అవి టీవీలో చూస్తూ దివాకర్, నందిని, సురేష్, కునాల్, దీప, అజిత్, మరియా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇక మరియా సిరి పాపను చూడాల్సిందే అని పట్టుబట్టేసరికి నందిని మరియా బాధ అర్థం చేసుకొని కునాల్ని తీసుకెళ్ళమంటుంది. దేవ్ పర్మిషన్ తీసుకున్నాక మరియాని తీసుకొని కునాల్, దీప, జై బయలుదేరుతారు ఢిల్లీలోని దేవ్ ఫామ్ హౌస్కి. ఎందుకు ఇలా పిచ్చి పనులు చేస్తున్నావు? ఆడుకుంటున్న సిరి దగ్గరికి వస్తాడు ఒక పెద్దాయన. ఎవరు మీరు అని అడుగుతుంది సిరి. నన్ను గుర్తుపట్టలేదా? మీ నాన్నని మర్చిపోయావా అంటూ తలపై చెయ్యి వేసి బాగా గుర్తుకు తెచ్చుకో, నేను తల్లి నీ తండ్రిని అంటాడు. చూడు మొత్తం నీకంతా మురికి పట్టింది, మట్టిలో ఆడుకున్నావా? ఇదిగో నీ తలపై కూడా. నిన్ను ఇలా కాదు అంటూ చెయ్యి పట్టుకొని బరబరా లాక్కెళ్ళాడు ఆలే ఆరేళ్ల సిరిని. అదొక తోట. అందులో ఒక దగ్గర వాటర్ వస్తున్నాయి. సిరిని తీసుకెళ్లి అక్కడున్న వాటర్ కింద కూర్చోబెట్టి తలపై నుంచి వాటర్ పోస్తున్నాడు. వద్దు నాన్న, నాకు చన్నీళ్లకు చలి వేస్తుంది, నేను లోపలికి వెళ్ళి వేడి నీళ్ళ స్నానం చేస్తాను అంటుంది సిరి. కానీ ఆమె మాట పట్టించుకోకుండా బకెట్లతో నీళ్లను పోస్తూనే ఉంటాడు వాళ్ళ నాన్న. ఎంతలా అంటే చలికి వణుకుతూ చాలు ఇక చాలు చాలు అని అరుస్తూ లేస్తుంది సిరి. పక్కనే ఉన్న దేవ్ ప్రిన్సెస్ ఏమైంది అంటూ దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకున్నాడు. నా పైన వాటర్ పడ్డాయి, చాలా చలిగా ఉంది, ప్లీజ్ నన్ను దగ్గరికి తీసుకో అని గట్టిగా హత్తుకుంది. తన మాటలు ఆయాసంతో వస్తున్నాయి. ఓకే ఓకే అంటూ తనని పూర్తిగా లేపుకొని అతని ఒడిలో కూర్చోపెట్టుకొని గట్టిగా తనకేసి అదుముకున్నాడు దేవ్. దేవా నాకు చాలా చలిగా ఉంది, నన్ను గట్టిగా హత్తుకో అంది. ఓకే ప్రిన్సెస్ ఓకే అంటూ తన నిండా బెడ్షీట్తో కవర్ చేస్తూ సిరి మాట గమనించాడు. తనని పేరుతో పిలిచింది అని తన పెదాలు హ్యాపీగా విచ్చుకున్నాయి.
చలి చలి దేవ్ అని మళ్ళీ మళ్ళీ అంటుంది. ప్రిన్సెస్ కళ్ళు తెరవండి ముందు అని కళ్ళు తెరిపించాడు. చూడు, నీ పైన అసలు వాటర్ ఎవరూ పోయలేదు, మీకు ఏదో కల వచ్చింది అనగానే తనను తాను చూసుకుంది. నిజమే కదా అనిపించింది సిరికి. ఇప్పుడు చెప్పండి, మీకు చలేస్తుందా అన్నాడు కళ్ళలోకి చూస్తూ. అవును అన్నట్టుగా తల ఊపింది. ఓకే అంటూ తనని అలాగే అదుముకొని లెఫ్ట్ హ్యాండ్తో ఫోన్ తీసుకొని డాక్టర్కి కాల్ చేశాడు. డాక్టర్ ఏదో టాబ్లెట్ చెప్పాడు. వెంటనే మేనేజర్కి కాల్ చేసి ఆ టాబ్లెట్ తెమ్మని చెప్పి అలాగే తనని పట్టుకొని ఒక పక్కన ఒదిగాడు దేవ్. టెన్ మినిట్స్ తర్వాత తనకి టాబ్లెట్ వేసి పాలు తాగించాడు. ఆ తర్వాత టెన్ మినిట్స్కి తను నార్మల్ అయ్యింది. అయినా దేవుని వదలకుండా అలాగే పట్టుకొని పడుకుంది. దేవ్కి కూడా తనని వదలాలి అనిపించలేదు. ఎంత ఎడబాటు వచ్చింది తమ మధ్య, అది మర్చిపోయి తనని ఫీల్ అవుతూ అలాగే పడుకున్నాడు దేవ్. సిరి డుగ్గుతో క్రికెట్ ఆడుతూ ఉంది గార్డెన్లో. అప్పుడే ఒక కారు వచ్చి ఆగుతుంది. సిరి ఎవరో వచ్చారు అన్నట్టుగా చూస్తుంది అటువైపు. మరియా, దీప, జై, కునాల్ నలుగురు కార్ దిగారు. దేవా అప్పుడే బయటికి వస్తాడు వాళ్ళను చూసి. మరియా అక్కడే ఆగకుండా సిరి దగ్గరికి వస్తుంది. సిరి కూడా కన్నార్పక మరియానే చూస్తుంది. ఎక్కడో చూసిన ఫీలింగ్ కలుగుతుంది. కొత్తగా అనిపించదు. వెంటనే నవ్వుతుంది సిరి మరియాని చూసి పలకరించినట్టుగా. మరియా తొందరగా పడకమని ముందే చెప్పి ఉండడంతో ఎలా ఉన్నారు పాప అని అడుగుతుంది. ఓకే అన్నట్టు తల ఊపుతుంది. ఆ పిలుపు ఎన్నో ఏళ్లుగా విన్నట్టుగా అనిపిస్తుంది సిరికి. సిరిని అబ్జర్వ్ చేస్తూ వచ్చిన దేవ చిన్నప్పటి నుంచి నన్ను పెంచిన అమ్మ అంటూ మరియాని చూపించి, మరియా అమ్మ తను నిత్య నా ఫ్రెండ్ అంటాడు దేవ్. నీ గురించి ఫోన్లో చెప్పాను నిత్య, అందుకే పలకరించింది. తను అందరిపైన ప్రేమ చూపిస్తుంది అంటూ కవర్ చేస్తాడు దేవ్. It's okay, అమ్మ కదా ఎవరికైనా నచ్చుతుంది అంటుంది మరియాని చూస్తూ. దీపకి ఎంత సిరికి దగ్గరికి రావాలని ఉన్నా మనసును కట్టేసుకుంటుంది. కునాల్ సిరిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అసలు సిరి ఉన్నట్లుగా ఊహించుకోలేదు. దేవ్ ప్రేమనే తనను కాపాడింది అనిపిస్తుంది కునాల్కి ఒక క్షణం. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను మైత్రి.